నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈ రోజు ఉదయం Republican Party of India Bhimrao Ambedkar ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం ఈ నెల పదిహేనవ తారీఖు గుంటూరులో నల్లపాడులో జరిగే మాలల మహాగర్జన సభను జాతీయ అధ్యక్షులు డాక్టర్ బి రావు యశ్వంత్ అంబేద్కర్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ దాసరి చెన్నకేశవులు హాజరవుతున్నారు అని, కావున ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా పాత్రికేయులు సమావేశంలో కెఎస్ నారాయణ తెలిపారు. ఈ కార్యక్రమంలో శైలజ, వెంకటరమణ, గిరిని, అరుణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
హాజరవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెల తొమ్మిదో తారీఖున కేంద్ర మంత్రివర్యులు, విమానయాన సహాయ సహకారాల మంత్రిని మురళీధర్ మోహన్ గారిని చెన్నకేశవులు గారు రాష్ట్ర అధ్యక్షులు కలిసి ఎస్సీ వర్గీకరణ పైన ఆయనకి ఇక్కడ రాష్ట్ర పరిస్థితుల గురించి వివరించడం జరిగింది. ఆయన సాను సానుకూలంగా స్పందించి కేంద్ర హోంశాఖ మంత్రితో అమిత్ షాతో సమావేశం ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేశారు. ఆయన సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వర్ధంతి రోజున జిల్లాలో వైద్య ఆరోగ్య శాఖలో కాంట్రాక్ట్ విధానంలో పది పదిహేడు సంవత్సరాల నుండి హెల్త్ అసిస్టెంట్లుగా విధులు నిర్వహిస్తున్న వారిని నిర్దాక్షిణ్యంగా తొలగించారు. వారు డిఎస్సి చేస్తున్నారు చాలామంది. వారిని మళ్ళీ విధుల్లోకి తీసుకోవాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాము. జనవరి ఎనిమిదవ తేదీన ప్రతి గడప ప్రజాక్షేత్రం అనే కార్యక్రమాన్ని మొదలు పెడతాము. జిల్లాలోని ప్రతి గడపకెళ్ళి ప్రజల యొక్క సమస్యలు తెలుసుకొని వాటి పరిష్ ఆ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వాన్ని ప్రభుత్వానికి తెలియజేస్తాము. మా పార్టీలో యువతకు మొదటి ప్రాధాన్యత ప్రాధాన్యత ఇస్తామని చెప్పి తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.